అందరికీ నమస్కారం. షుగర్ కంట్రోల్లో ఉండడానికి, పిల్లల్లో కంటి చూపు బాగా పెరగడానికి, క్యాన్సర్ లాంటి రోగాలు రాకుండా చేయగలగడమే కాకుండా చాలా తక్కువ ఖర్చులో, అంటే అసలు కొనే పని లేకుండా దాదాపు అందరి పెరట్లో ఉండే మన దేశపు సూపర్ ఫుడ్ అని చెప్పే మునగాకుతోటి పిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చేలా మంచి పచ్చడి ఇప్పుడు చేసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను చాలా లేతగా ఉండే మునగాకుని రెండు కప్పుల వరకు తీసుకుంటున్నాను. ఈ మునగాకుని శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. సాధారణంగా మునగాకుతో మనం చాలా రకాల రెసిపీస్ చేస్తూ ఉంటాం, కానీ పచ్చడి చేసినా, పప్పులో వేసినా, ఏ రెసిపీ చేసినా కానీ ఇలా లేతదైతేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆకును పక్కన పెట్టుకున్న తర్వాత తినే పులుపుకు తగ్గట్టు నిమ్మకాయ సైజంత చింతపండును తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి కొద్దిసేపు నానడం కోసం పక్కన పెట్టుకోవాలి. మునగాకు కొంచెం ఒగరుగా ఉండే టేస్ట్ ఉంటుంది కాబట్టి చింతపండు ఈ మాత్రం పడుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయిలో రెండు స్పూన్ల నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. పచ్చడి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అవడం కోసం, అలాగే అన్నంలో కలుపుకున్నప్పుడు కొంచెం గ్రేవీ వచ్చేలా ఇలా వేరుశనగ గుళ్ళు వేసుకున్నట్లయితే బాగుంటుంది. గుళ్ళు కొంచెం వేగిన తర్వాత తినే కారానికి తగ్గట్టు పది వరకు ఎండుమిర్చీలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటే పావు స్పూను జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసి వీటిని కూడా మంట లో ఫ్లేమ్లో ఉంచి వేయించాలి. వీటిలో పచ్చితనం లేకుండా ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక రెండు స్పూన్ల వరకు నూనె వేసుకొని నూనె కొంచెం కాగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న మునగాకంతా వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. మునగాకు నూనెలో చక్కగా వేయించినట్లయితే పచ్చడి తినేటప్పుడు ఒగరుగా లేకుండా మంచి రుచితో ఉంటుంది. ఇలా ఆకుని చక్కగా వేయించుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో మనం నానబెట్టుకున్న చింతపండుని నీళ్లతో పాటుగా వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా చింతపండుని నీళ్లతో పాటు ఉడికించినట్లయితే పచ్చడి పాడైపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అదే మీరు చింతపండు ఉడికించకుండా నానబెట్టిందే వేసినట్లయితే పచ్చడి త్వరగా పాడైపోయే అవకాశం ఉంటుంది. ఇది మాత్రం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, పల్లీలు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి ఇదంతా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఐదారు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఉడికించి చల్లారబెట్టుకున్న చింతపండుని నీళ్లతో పాటుగా వేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న మునగాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరీ ఓవర్గా గ్రైండ్ చేసేయకుండా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకున్నట్లయితే మనం రోట్లో వేసి పచ్చడి చేసుకుంటే ఎలా ఉంటుందో అదే టెక్స్చర్తో ఉంటుంది. పచ్చడి తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ మరింత రుచిగా ఉండడం కోసం కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసి వేసుకొని ఇదంతా బాగా కలిపి వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకోవడమే. చాలామంది పచ్చళ్ళకు తాలింపులు వేస్తూ ఉంటారు, కానీ అసలు ఈ పచ్చడికి ఎలాంటి తాలింపు అవసరం లేకుండా ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. అంతులేని ఆరోగ్య ప్రయోజనాలు ఉండడం మాత్రమే కాకుండా పిల్లల కంటి చూపుకి ఎంతో బాగా పనిచేసే ఈ మునగాకు పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.